వేప చెట్టుకు అమృత బిందువుల రీతిగా పాలుగారే రోజు వచ్చేను.
Hi friends, welcome to Village Vihari channel. దేవుణ్ణి నమ్మేవారు, సైన్స్ని నమ్మేవారు ఈ వీడియోని పూర్తిగా చూడకుండా మీరు కామెంట్లు చేయొద్దు. ఫస్ట్ ఇది వినండి.
వేప చెట్టుకు అమృత బిందువుల రీతిగా పాలుగారే రోజు వచ్చేను. శివ గోవింద గోవింద.
వేప చెట్టుకి పాలు కారడం గురించి మేమైతే కొత్తగా అయితే వినడం లేదు. ఆరు నెలల కిందట తూర్పుగోదావరి నుంచి ఒక అక్క వీడియో పెట్టి వేప చెట్టుకు పాలు కారుతున్నాయి, మా ఊరికి వచ్చి వీడియో తీయండి అని చెప్పి ఒక అక్క అడిగింది. మేము దూరం అవుతుందనే ఉద్దేశంతో ఆ రోజు అయితే వెళ్ళలేదు. తర్వాత రీసెంట్గా మళ్ళీ కోవేలకుంట్లలో చిన్న కొప్పెర్ల అనే విలేజ్లో అక్కడ వేప చెట్టుకు పాలు కారుతున్నాయని చెప్పి మనకు తెలిసిన సబ్స్క్రైబర్ అక్కడ నుంచి మనకు కాల్ చేశారు. సో అక్కడికి వెళ్ళినాం మేము. వెళ్ళిన తర్వాత వేప చెట్టు పైన పైన నుంచి కారుతున్నాయి. పైనుంచి కారుతుంటే వీడియోలో సరిగా క్యాప్చర్ కాదు కదా, ఎందుకు మనం అంటే బాగా క్లియర్ కనపడాలి అనే ఉద్దేశంతో మళ్ళీ అక్కడ కూడా ఊరికే జస్ట్ ఒక షార్ట్ వీడియో తీసుకొని అక్కడ నుంచి మేము వచ్చేసినాం. మళ్ళీ రెండు మూడు రోజులు తిరగక ముందుకే ఆత్మకూరు దగ్గర వెంకటాపురం అనే విలేజ్లో వేప చెట్టుకు పాలు కారుతున్నాయని చెప్పి న్యూస్లో వైరల్ అయింది. సో భక్తులు కూడా చాలామంది వెళ్తున్నారంట. దీనికి సంబంధించి మీకు సైంటిఫిక్ రీజన్ ఏంటో చెప్తాం, అది కూడా అర్థమయ్యేలా. అలాగే దేవుడు మహిమలు అంటారు కదా, వీరబ్రహ్మేంద్ర స్వామి దీని గురించి ముందే చెప్పారు, మీరు అది కూడా ఇందాక విన్నారు. దానికంటే ముందు ఫస్ట్ మన వేప చెట్టు దగ్గరికి వెళ్ళి పాలు ఎలా కారుతున్నాయి ఏందనేది అక్కడ చూద్దాం పదండి. వేప చెట్టుకు పాలు కారుతున్న ఊరు వచ్చేసి ఆత్మకూరు దగ్గర వెంకటాపురం. సో ఈ విలేజ్లోనే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వేప చెట్టుకే పాలు కారుతున్నాయి. చూడండి, చాలా క్లియర్గా పైనుంచి కారుతున్నట్టుగా మనకు క్లియర్గా కనబడుతున్నాయి, పాలు కూడా కారుతున్నాయి. బేగం అనే అక్క ఆ చెట్టు గురించి ఏం చెప్పిందో ఒకసారి వినండి.
నాకు
అక్క, ఎన్ని రోజుల నుంచి కారుతున్నాయి అక్క ఈ పాలు?
నిన్నటి నుంచే.
నిన్నటి నుంచి అక్క. మీ పేరు ఏం పేరు అక్క?
బేగం.
బేగం. ఏమని నమ్ముతున్నారు అక్క మీరు? ఎందుకు కారుతున్నాయని నమ్ముతున్నారు మీరైతే?
దేవుని మహిమ అది ఏముంది, దేవుని మహిమ అది ఏముంది, అంతే.
దేవుడి మహిమ. ఓకే ఓకే అక్క. అదే ఇందాక కూడా చాలామంది వచ్చినారు, మేము ఇందాక మొత్తం అన్నీ తెలుసుకోవడంలో ఉన్నామన్నమాట. జనాలు చాలామంది వచ్చినారా?
మస్తుగా వచ్చినారు కదా. ఓ అబ్బా, నిన్నటి నుంచి చూస్తూనే ఉన్నారు పొద్దున్నుంచి.
ఆహా, అవునవును లెక్క. ఈ ఊరే కదక్క మీది? Thank you అక్క. ఐదు రోజులు అయిందంట కదక్క?
ఏమో చూసినది నిన్నటి నుంచి.
మా మీరు నిన్న చూసినారు. మామూలుగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం గత ఐదు రోజుల నుంచి ఇవి ఆడుతున్నాయని చెప్పి చెప్పినారు పాలు.
ఎలా నిన్నటి నుంచి నా చూస్తున్నా.
ఆడ చూడండి, అవి ఆ పై నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి కింది వరకు కంప్లీట్గా. ఏమక్క నిన్న ఇంకా ఎక్కువ వస్తున్నాయా పాలు?
నిన్న ఎక్కువ వచ్చినాయి, ఇవాళ తగ్గినాయి.
తగ్గినాయి అక్క. ఓకే ఓకే అక్క. దాన్ని తాగడం కానీ ఇట్లా టచ్ చేసి తాగడం.
ఏంది లోటలకు పెట్టినారంట, చూసినారు, ఏళ్ళు పెట్టినారు.
చేసినారా? ఏం చేసినారు?
చూసినారు కదా, సెల్లులలో ఉండేవి కదా.
అట్లా చేయకూడదు కాదు, ఏంటంటే అది ఇందాక చెప్పినారు కదా అక్క, మంచిగా వచ్చిందో చెడ్డగా వచ్చిందో అది చెప్పండి ఒకసారి.
మంచిగా వచ్చిందే చెడ్డకు వచ్చిందే తెలియదు, దేవుని మహిమ అది, అంతే కదా. వాసన వస్తుంది.
వాసన వస్తుంది కదా అక్క బాగా.
నీళ్ళు ఈడ పాసిపోయినాయి కాబట్టి గలీజ్ ఉంది.
అవునవును, మొత్తం అంతా ఇక్కడ గలీజ్ వాటర్ ఉన్నాయి అన్నీ.
మొత్తం ఒకసారి తీసేది అంత ఇటు ఉంది డబ్బింగ్ చెప్పింది కానీ క్లియర్.
అంతా ఇక్కడ అంతా చూడండి ఎట్లుందో,
గలీజు ఇదెల్లా గలీజే, అంతా గలీజే.
అంత చెత్త చెత్త ఉంది ఇక్కడ అంతా కూడా. చుట్టూ చూడండి. ఇంకా వేస్ట్ వాటర్ అంతా ఇక్కడికి వచ్చేటట్టు ఉండే కదా ఇక ఊర్లో అన్నీ.
వానవే.
వాన నీళ్ళేనా? ఆహా. ఆ చెట్టుకు పాలు కారడం చూశారు కదా, వీరబ్రహ్మేంద్ర స్వామి ఈ చెట్టుకు పాలు కారడమే కాదు చాలా విషయాలు చెప్పారు. అవన్నీ కూడా మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, అవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఇంకా సైంటిఫిక్గా మాట్లాడుకుంటే కింద వచ్చి కామెంట్లు చేస్తూ ఉంటారు, ఇది దేవుడి మహిమ కాదు, ఇది సైంటిఫిక్ అని చెప్పి. అది కూడా నిజమే. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు సైంటిఫిక్గా నమ్మితే అది నిజం, మీరు దేవుడు ఉన్నాడని నమ్మితే అది నిజమే. ఎవరి మనోభావాల్ని దెబ్బతీయకుండా ఏ చరిత్ర అయినా సరే ఎక్కడ ఏం జరిగినా అక్కడికి వెళ్ళి జస్ట్ మేము చెప్పడమే మా ఉద్దేశం అనమాట. సో సైంటిఫిక్ కూడా దీనికి ఒక రీజన్ ఉంది. అదేంటంటే మీకు సింపుల్గా అర్థమయ్యేలా చెప్తాను. ఈ ప్రకృతిలో మనిషి ఎలా అయితే జీవిస్తున్నాడో చెట్టు కూడా అలానే జీవిస్తుంది. అది కూడా ఒక జీవి అనుకోవచ్చు. మనిషికి ఎలా అయితే ఆరోగ్య సమస్యలు వస్తాయో చెట్టుకు కూడా ఆరోగ్య సమస్యలు అనేవి వస్తాయి. ఒక మనిషికి గాయం అయిందనుకోండి, ఆ గాయం మానకపోతే ఇంకొద్ది రోజులు అలాగే ఉంటే ఏం జరుగుతుంది, అందులో నుంచి చీము కానీ లేదంటే ఒక చెడు చెడు రక్తం కానీ వస్తుంది కదా, అంటే ఏదో ఒక ద్రవం వస్తుంది బయటికి. సో అదేవిధంగా ప్రతి చెట్టుకి ఒక గాయమైనప్పుడు కానీ, ఒక రంధ్రమైనప్పుడు కానీ, లేదంటే దానికి ఏదైనా చీలికలు వచ్చినప్పుడు కానీ ఆ చెట్టు నుంచి ఒక ద్రవం అనేది రిలీజ్ అవుతుందన్నమాట. ఈ విషయం మాకు ఎలా తెలిసిందంటే దాదాపు లక్ష చెట్లు నాటిన ఒక పెద్ద ఆయన అడిగినాము. సో ఆ పెద్ద ఆయన ఏం చెప్పినాడంటే, ఒక మనిషికి ఏదైనా గాయం తగిలి ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు ఎలా అయితే చీము నెత్తురు వస్తుందో అదేవిధంగా చెట్టుకు కూడా ఏదైనా ఒక ఇన్ఫెక్షన్ అంటే ఆరోగ్య సమస్య చెట్టుకు కూడా వచ్చినప్పుడు ఆ చెట్టు నుంచి ఒక ద్రవాన్ని రిలీజ్ చేస్తుందని చెప్పినాడు. సో ఆ ద్రవమే ఈ పాలు అన్నమాట. ఈ చెట్టు మాత్రమే కాదు, మీరు చాలా చెట్లు చూసింటారు. మీరు రీసెంట్గా నేను చూసిన ఒక చెట్టు నుంచి చెట్టు నరికితే నీరు పలపల పల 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 ఏం పడుతున్నాయని నీళ్ళు, ఆ నీళ్లు రావడం కానీ, రక్తం రావడం కానీ, ఇంకా పాలు రావడం కానీ, ఇంకొన్ని ద్రవాల్లాగా రావడం కానీ, గమ్ములాగా బంక వస్తుంది కదా ఆ బంకలాగా రావడం కానీ, ఇవన్నీ మనం చూసింటాము. ఇవేం మీకేం కొత్త ఏం కాదు. సో దీన్ని మనం సైంటిఫిక్గా చెప్పుకోవాలంటే ఏదైనా ఒక చెట్టుకి రంధ్రం పడినప్పుడు కానీ, ఏదైనా గాయమైనప్పుడు కానీ, ఆ చెట్టు ఆరోగ్యంగా లేనప్పుడు ఏదో ఒక ద్రవాన్ని అయితే రిలీజ్ చేస్తుంది. మెయిన్గా ఈ వేప చెట్టుకి ఇట్లా పాలు రావడానికి కారణం ఏంటంటే, మీరు బాగా అబ్జర్వ్ చేస్తే వేపకాయలు వేపకాయలు ఉంటాయి కదా, ఆ కాయను మనం జస్ట్ అట్లా కోసి చూసినాం అనుకోండి, అందులోంచి పాలు వస్తుంటాయి. సో అందుకనే వేప చెట్టులో పాలుండే గుణం ఉంటుంది. పాలంటే ఆవు పాలు గేదె పాలు అనుకుంటారు, ఆ పాలు కాదు ఇవి.
ఈ పాలు ఏంటంటే చెడు, అంటే అందులో ఆరోగ్య సమస్యతో బాధపడుతుంది కదా ఆ చెట్టు, అది చెడు ఒక ద్రవాన్ని అయితే రిలీజ్ చేస్తుంది. మీరు పొరపాటున కూడా, నేను అక్కడ పోయినప్పుడు విన్నాను, ఒక అన్న ఏం చెప్తున్నాడంటే ఈ పాలని తీసుకెళ్ళి టీ చేసుకోండి అని చెప్తున్నాడు. సో అట్లా తీసుకెళ్ళి మీరు చేసుకుంటే ఆరోగ్య సమస్యల్లో పడతారు. ఈ పాలు ఏంటంటే అసలు అక్కడ స్మెల్ కూడా మీరు, అంటే మీకు వీడియో చూస్తున్నారు కాబట్టి మీకు అర్థం కాదులేండి, అక్కడ మేము ఉన్నాం కదా, అక్కడ వాతావరణం కూడా బాగాలేదు, ఆ పాల నుంచి వచ్చే స్మెల్ కూడా బాగాలేదు. సో అది ఒక చెడు ద్రవం అని చెప్పుకోవచ్చు. ఇంకా దేవుణ్ణి నమ్మే వాళ్ళ గురించి చెప్పాలంటే ఎన్నో యుగాల నుంచి చెట్టులో దేవుణ్ణి చూస్తున్నారు, రాయిలో దేవుణ్ణి చూస్తున్నారు, జంతువులో దేవుణ్ణి చూస్తున్నారు. సో వాళ్ళను కూడా మనం గౌరవించాలన్నమాట. ఎందుకంటే వీరబ్రహ్మేంద్ర స్వామి ముందుగానే చెప్పారు వేప చెట్టుకి పాలు కారుతాయని, ఆయన క్లియర్గా చెప్పినాడు. సో అదే విధంగా జరిగింది. ఇది మాత్రమే కాదు, చాలా విషయాలు జరిగినాయి. అంటే తెల్లకాకి జనాల్లోకి వస్తుందని చెప్పినారు, అది కూడా రీసెంట్గానే జరిగింది. ఇంకా చాలా విషయాలు జరిగినాయి, అవన్నీ కూడా మీ అందరికీ తెలుసు. సో దేవుణ్ణి నమ్మే వాళ్ళను సైన్స్ నమ్మే వాళ్ళు గౌరవిస్తే బాగుంటుంది, సైన్స్ నమ్మే వాళ్ళను దేవుళ్ళు నమ్మే వాళ్ళు గౌరవిస్తే బాగుంటుంది. మీ అందరినీ గౌరవించే ఎక్కడైనా ఏదైనా ఒక వింత జరిగినా, ఒక విడ్డూరం జరిగినా అక్కడికి వెళ్ళి వీడియో క్యాప్చర్ చేసి మీ అందరికీ తెలియజేస్తున్నాము. సో మా ఉద్దేశం ఏంటంటే అందరినీ గౌరవించడం. మీ సైడ్ కూడా ఏదైనా వింతలు జరిగితే కామెంట్ చేయండి, వెంటనే మేము అక్కడికి వచ్చి వీడియో తీస్తాము. మీకు ఇప్పటి నుంచి సైంటిఫిక్ రీజన్ కూడా వీలైనంత వరకు అన్ని విధాలుగా తెలుసుకొని సైంటిఫిక్ రీజన్ చెప్తాము, దేవుణ్ణి నమ్మే వాళ్ళ గురించి చెప్తాము. చూశారు కదా, ఒక హిందూ అక్క కాదు అక్కడ, ఒక ముస్లిం అక్కనే ఇది దేవుడి మహిమ అంటుంది. సో ఎప్పటి నుంచో ఈ ఆచారాలు అనేవి వస్తున్నాయి. సో అందరినీ గౌరవించి మంచి మంచి వీడియోలు అయితే మనం చేద్దాము. Thank you so much అందరికీ. కెమెరామెన్ నరేంద్రతో మీ షాహిద్ బాయ్.